హాయ్ అండి అందరికీ నమస్కారం వృష్పరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించిపోతుంది వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు పది నిమిషాలు కనుక వీడియో ఓపిక్గా ఉన్నట్లయితే ఇన్నాళ్ళు మీరు పడినటువంటి కష్టాలు సమస్యలు డబ్బుకు సంబంధించి మీరు పడ్డ అవమానాలు జనంతో ఎన్నో రకాలుగా మీరు పడ్డ బాధలు అవ్వచ్చు అంటే తక్కువగా చూడటం పిలిచి మరీ అవమానించటం ఇలా ఎన్నో రకాలుగా మీ జీవితం పరంగా మీరు ఎదుర్కొన్నటువంటి అన్ని రకాల సమస్యలకి ఈ రోజున మీరు శివానుగ్రహంతో ఈ అవకాశం అనేది మీకు దక్కిందని చెప్పుకోవచ్చు అనమాట ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఈ రాశి వాళ్ళకి ఎంతటి అదృష్టం దక్కింది ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి మీరు ఖచ్చితంగా ఆ చెట్టు దగ్గరకు వెళ్లాల్సిందే ఆ చెట్టు దగ్గర దొరికేటటువంటి కోట్ల ఖజానాను తీసుకోవాల్సిందే ఎందుకంటే ఏదైనా సరే ఎంత పుణ్యం చేసుకున్నా కూడా దైవానుగ్రహం దొరకటం అంటే అంత సామాన్యమైనదేమీ కాదు ఏదన్నా పూజలు చేస్తేనో వ్రతాలు చేస్తేనో నో నోస్తేనో దైవానుగ్రహం దొరికిందని ఎప్పుడూ కూడా అనుకోకండి అది మనకి కోటి జన్మల పుణ్యం అనేది ఉండాలి అంటే మనం చేసేటటువంటి మంచి పనుల వలన దాన ధర్మాల వలన మనం చేసేటటువంటి కర్మల వలన ఎవరికీ కూడా చెడు అవ్వకూడదు అని చెప్పేసి ప్రతి మాటలోనూ ప్రతి దానిలోనూ జాగ్రత్తగా ఉంటారు అంటే మంచితనం అనేది మనసులో నుంచి రావాలి అది ఒక నటనతో కూడుకున్నది కాదన్నమాట ఏదన్నా ఒక పని చేస్తే మనకి లాభం అనేది ఆశించకుండా చేస్తారు చూడండి అలాంటి వారికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా దక్కుతుంది అలాంటి గొప్ప మనసు అనేది ఈ వృషభ రాశి వారి సొంతం కాబట్టి అదృష్టం ఆ అవకాశం ఆ వరం అనేది రోజున శివానుగ్రహంతో మీకు దొరికిందని చెప్పుకోవచ్చు కాబట్టి ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియో చివరి పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి అలాగే ఈ వీడియో ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మీరు లైక్ చేయడం వలన మరికొంతమందికి ఈ వీడియో చేరే అవకాశం అనేది ఉంటుంది ఎందుకంటే అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీకు కంటపడుతుంది అదృష్టం ఎప్పుడో ఒకసారి మనం మంచి పనుల్లో ఉన్నప్పుడు తలుపు తడుతుంది అది తెలుసుకొని లేచి తీసిన వారే అదృష్టవంతులు అనమాట లేదంటే దురదృష్టం వెన్నంటే ఉంటుంది దానివలన నష్టాలే తప్ప లాభం లేదు కాబట్టి అలాంటి అదృష్ట ద్వారాలు ఈరోజు మీకు తెరుచుకున్నాయి కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి వృషభ రాశి వారు ఏంటంటే వ్యక్తిగతంగా చాలా మంచివారు అంటే మీరు ఎప్పుడూ కూడా ఎవరి నాశనాన్ని కోరుకోరు ఎవరినైనా ఇబ్బంది పెట్టాలని అనుకోరు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని కోరుకునేటటువంటి వ్యక్తులన్నమాట అంటే స్వార్థం లేని మనసులో అని చెప్పుకోవచ్చు అందుకే ఈ వృషభ కటిక దరిద్రంలో ఉన్నప్పటికీ కూడా చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది ఉంటుంది డబ్బు అనేది పుష్కలంగా కావలసినంత ఉంటుందన్నమాట చేతిలో అసలు రూపాయి కూడా లేదు అనుకునేటటువంటి రోజు ఎప్పటికీ వీరికి ఉండదు ఎప్పుడూ కూడా లక్షలు కోట్లు ఉంటేనే మనకు డబ్బు ఉన్నట్లు కాదండి మన నిత్య అవసరాలకు మనకి ఏదన్నా అర్జెంటుగా పని ఉన్నప్పుడు అవసరాన్ని తీర్చుకోగలిగితే అంటే మనం తినాలనుకున్న తిండి తిని మనం కట్టుకోవాలనుకున్న బట్టలు కట్టుకొని అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లోనూ చేతిలో డబ్బు అనేది ఉంటుంది చూడండి అది పది రూపాయలైనా కానివ్వండి వంద రూపాయలైనా కానివ్వండి వెయ్యి రూపాయలన్నా కానివ్వండి అలా ఉండటమే అది ధనానికి గుర్తు అంటే లక్ష్మీదేవి గుర్తు అలా చేతిలో ధనరేఖ ఉన్నప్పుడు ఇలా ఉంటుందన్నమాట ఇది వృషభ రాశి వాళ్ళకు దక్కిన అదృష్టంగా చెప్పుకోవచ్చు అంటే చేపలు ఎలాగైతే నీటిలో ఎప్పుడు నిత్యం సంతోషంగా ఉంటాయో అలాగే వీరి చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది కొలువై ఉంటుంది వీరికి ధనానికి జీవితంలో ఎప్పటికీ కూడా లోటు అనేది ఉండదు ఇబ్బందులు వస్తాయి కష్టాలు వస్తాయి సమస్యలు వస్తాయి కానీ చేతిలో ఎప్పుడూ మాత్రం వీరికంటూ కొంత డబ్బు అనేది వీరు ఏదైనా పొదుపు చేసుకోకపోయినా సేవింగ్స్ చేసుకోకపోయినా సరే వీరికి డబ్బు అనేది మాత్రం అప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో అందుతుంది అది వీరు అదృష్టంగా చెప్పుకోవచ్చు కానీ వీరు వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా చాలా మంచివారు అంటే కళలో కూడా ఎవ్వరికీ కీడు తలపెట్టకూడదు మన పని మనం చేసుకుందాం దేవుడు మనకిచ్చింది మనకిస్తాడు మనకు లేని దాని చోలికి మనకి అనవసరం అని చెప్పేసి ఎక్కువగా బాధ అనేది పడరు ఎక్కువగా దేని గురించి ఆలోచించరు పట్టించుకోరు అంటే ఏదైనా సరే దైవం మీదే భారం వేస్తూ ఉంటారు దైవాన్ని నమ్ముతూ ఉంటారు అయితే వీరికి ఏంటంటే ఇళ్లల్లోనే కొంచెం శత్రుత్వం పగ ద్వేషాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట అంటే అమితమైనటువంటి ప్రేమ కుటుంబ సభ్యుల మీద అది భార్య మీద కావచ్చు భర్త మీద కావచ్చు లేదా బిడ్డల మీద కావచ్చు అమితమైనటువంటి ప్రేమ అతి జాగ్రత్త అతిగా మాట్లాడటం అతిగా శ్రద్ధ చూపించటం ఏదైనా సరే కావలసిన దానికన్నా కూడా ఎక్కువగా చూపించటం ఇట్లాంటివి చేసేసరికి ఏంటంటే వారికి కుటుంబంలోనే కొంచెం శత్రుత్వం ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది ఏదైనా సరే ఎవరికైనా సరే మరీ మితిమించి చేస్తే మాత్రం ఎవరికైనా అంటే ఇప్పుడు కూరల్లో కానివ్వండి కాఫీలో టీలో కానివ్వండి పంచదార ఎక్కువ వేసుకుంటే తీపి అనేది ఎక్కువగా ఉంటే తాగలుగుతామా అలాగే కూరల్లో ఉప్పు ఎక్కువైతే అలాంటి కూరలు తినగలుగుతామా అలాగే కుటుంబ సభ్యుల కోసం అని చెప్పేసి ప్రతిదీ కూడా మీరు అంటే మీ ఇష్ట ఇష్టాలను వారి మీద రుద్దినట్లయితే వారికి దానివలన ఇబ్బందే తప్ప ఎలాంటి సంతోషం అనేది ఉండదు కాబట్టి ఏదైనా సరే మీరు మీ మనసును అదుపులో ఉంచుకోగలిగితే మీకు అలాగే వారి భవిష్యత్తుకు మీ భవిష్యత్తుకు కూడా చాలా చాలా మంచిది మీ గౌరవ మర్యాదలు అనేవి మీరు చేసే పనులను బట్టి పెరుగుతూ ఉంటాయి అని చెప్పుకోవచ్చండి కాబట్టి ఏదైనా అవసరం ఉంటే అవసరమైనంత వరకే మనం మన బిడ్డలకైనా అందించాలి అంటే ఆస్తులు పాస్తులు మన శక్తికి మించి మనం ఆశతో చేసినా పర్వాలేదు కానీ అందించేవి అంటే తినే తిండి అవ్వచ్చు ఏదైనా సరే కడుపు నిండినంత వరకే పెట్టాలి కానీ మితిమించి పెడితే ఏంటంటే అది వారికి కూడా చాలా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది దానివలన మీకు ఎలాంటి గౌరవ మర్యాదలు దక్కవు కాబట్టి దీన్ని బట్టి మీరు ఏంటంటే మీరు చేసే ప్రతి చిన్న పనుల్లో కూడా మార్పులు చేర్పులు చేసుకోగలిగితే చాలా మంచిది అన్నమాట ఏదైనా సరే అతిగా అనేది చేయకపోవటం మీకు చాలా చాలా మంచిది లేకపోతే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది మీరు ఇబ్బంది పడేదే కాక పక్కన వాళ్ళను కూడా నా అనుకునే వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట ఆ వ్యక్తిత్వం మంచిదే కానీ మంచితనం కూడా అంటే మితిమీరిన మంచితనం కూడా చెడుగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇంకా వీరిలో కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుందనమాట అంటే ఏదైనా ఏదైనా పని అనుకుంటే మాత్రం వెంటనే అయిపోవాలని అనుకుంటారనమాట ఆ పని కోసం పక్కన వాళ్ళను కూడా కొంచెం ఇబ్బంది పెడుతూ కంగారు పెడుతూ ఉంటారనమాట కంగారు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ తొందరపాటు అనేది మీరు తగ్గించుకోండి ఎందుకంటే పనులన్న తర్వాత అవుతూ ఉంటాయి చేసుకుంటూ పోతే అవుతూ ఉంటాయి అంతేగాని ప్రతి పని మనం అంటే ఏదైనా సరే మనం ఇబ్బంది పడినా పర్వాలేదు కానీ పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు మన ఆలోచన విధానం ఉన్నట్లుగా అందరిది ఉండాలని చెప్పేసి మనం అనుకోకూడదు కాబట్టి మీరు ఏదైనా సరే కొంచెం అతి అనేది మీరు తగ్గించుకోగలిగితే జీవితంలో మీకంటూ తప్పకుండా ఒక గౌరవ మర్యాదలు దక్కుతాయి లేకపోతే మీకు ఇంట్లోనే శత్రు ఇంట్లో మనసులే మీకు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుంది అది మీ మనసుకు కూడా అర్థమవుతుంది కాబట్టి చాలా వరకు కూడా చిన్న చిన్న పొరపాట్లు ఏముందులే అని చెప్పేసి అనుకోకుండా మాట మాట్లాడేటప్పుడు కానీ మన మనసులు మన పిల్లలైనా మన భర్త అయినా మన భార్య అయినా సరే పక్కన ఒక మాట తొందరపడి మాట్లాడితే ఒకసారి రెండుసార్లు అంటే గౌరవిస్తారు సర్దుకుంటారు కానీ అది మితిమీరితే ప్రమాదంగా మారే అవకాశం అనేది ఉంటుంది కానీ మీ మనసు మాత్రం చాలా మంచిది మిమ్మల్ని అర్థం చేసుకోగలిగిన వాళ్ళు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటే ఎంత ప్రేమనైనా పంచుతారు కానీ మీకు వ్యతిరేకంగా ఎవరైనా ఒక చిన్న మాట మాట్లాడినా కూడా వారి మీద విపరీతమైన ద్వేషం పెంచుకుంటూ ఉంటారను కాబట్టి ఎప్పుడైనా సరే మనల్ని అందరూ అర్థం చేసుకోవాలని ముఖ్యం కాదు ఎవరి మనస్తత్వాలు వారికి ఉంటాయి మన మైండ్ మనకి మన మైండ్ సెట్ మనకి ఎలా అయితే ఉంటుందో వారి ఇష్ట ఇష్టాలు వారికి కూడా అలానే ఉంటాయని చెప్పేసి గౌరవించాలి కానీ అందరూ మన మాటే వినాలి అనుకోవడం పొరపాటు అనమాట ఎంత బిడ్డలైనా ఎంత మన ఇంట్లో మనసులైనా సరే ఎవరి నిర్ణయాలు వారికి ఉంటాయి తప్పు అనుకోకండి ఇది తప్పు అని చెప్పడం వరకే మన ధర్మం వింటారా వినరా అనేది ఒకటికి రెండు సార్లు దండించాల్సినప్పుడు దండించాలి మందలించాల్సినప్పుడు మందలించాలి అది కూడా వాళ్ళు వినకపోతే అది వాళ్ళ కర్మానుసారంగా ఉంటుంది కాబట్టి కొంచెం మీరు ఇలాంటి చిన్న చిన్న మెలకువలు నేర్చుకుంటే మీరు చాలా మంచివారండి మిమ్మల్ని అర్థం చేసుకుంటే మాత్రం మీ అంత ప్రేమ అనేది ఈ భూమి మీద ఎవరూ కూడా పంచలేరనమాట ఈ వృషబ్రాసు వారు పంచినటువంటి ప్రేమను ఇక మీకున్నటువంటి మంచి మనస్తత్వం వలన దైవానుగ్రహం అనేది పుష్కలంగా మీద ఉంటుంది ఏమనిసే అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా దైవం అన్నీ గమనిస్తూనే ఉంటాడు దైవం మిమ్మల్ని ఎప్పుడూ కూడా అర్థం చేసుకుంటూనే ఉంటాడనమాట మీరు చేసే ప్రతి పనిని కూడా ఎప్పుడు దైవం గమనిస్తూ ఉంటుంది వీరిలో ఎక్కువ శాతం శాకాహారంగా కూడా ఉంటారనమాట కాబట్టి అంటే ఎక్కువగా దైవనామస్మరణ చేసుకుంటూ కాస్త దైవానికి పూజలు చేసుకుంటూ ఉంటారు కాకపోతే కష్టాలన్నీ వీరికి ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటాయన్నమాట కాబట్టి కొంతకాలం నుంచి దైవానికి దూరంగా ఉంటున్నారని కూడా చెప్పుకోవచ్చు కాకపోతే ఎక్కడ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టని మనస్తత్వం కాబట్టి దానివలన మీకు దైవానుగ్రహం అనేది దక్కింది ఆ దైవానుగ్రహం వలన మీరు పడ్డ కష్టాలు బాధలన్నీ కూడా మీరు దైవం దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా పూజ చేయకపోయినా ప్రతిదీ కూడా గమనిస్తుంది ఆ దైవం అంటే కొంతమంది పూజ చేసే వాళ్ళు ఉంటారు ఇంకొంతమంది పూజలు చేయని వాళ్ళు ఉంటారు కష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు వారికి చేసే సమయం తీరిక ఉండవు బాధల్లో కొంతమందికి ఓపిక కూడా నశిస్తుంది అందులో ఈ వృషభ రాశి వ్యక్తులకి ఏంటంటే అనారోగ్య పరిస్థితులు ఈ మధ్య ఎక్కువగా ఉంటున్నాయి వీరికి ఏంటంటే కళ్ళకు సంబంధించిన సమస్యలు అలాగే కాళ్ళకు సంబంధించిన సమస్యలు అంటే మోకాళ్ళ నొప్పులు కాళ్ళు అరిగిపోవటం కాళ్ళ నొప్పులు అలాగే కండరాలు అరిగిపోవటం జాయింట్ పెయిన్స్ ఎట్లాగా కాళ్ళకు సంబంధించిన కళ్ళకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం వీరికి ఏంటంటే ఎక్కువగా ఈ మధ్య అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి కొంచెం ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టుకోవడం అనేది చాలా మంచిది కొంచెం బరువు తగ్గటం మంచి ఆహారం తీసుకోవటం నూనె పదార్థాలు తగ్గించుకోవటం ఇలాంటివి చేయటం మంచిది అన్నమాట మీకు చేతనైనంత మూగజీవాలకు కాని ఏదైనా లేకుండా ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వారికి పెట్టే చెయ్యి అనమాట అంటే ఎవరైనా సరే సంతోషంగా ఉండాలి మర్యాద చేయాలి వాళ్ళు తృప్తిగా తినాలి అని చెప్పేసి ఆ పెట్టే చెయ్యి వలన కడుపు నింపుతూ ఉంటారనమాట కాబట్టి అది వీరికి ఒక రకంగా మారిందని చెప్పుకోవచ్చు అనమాట అది మనిషి కావచ్చు ఏదైనా మోగజేవాళ్ళు కావచ్చు అది చాలా చాలా మంచి అలవాటు అదే మీరు చేసుకున్న పుణ్యం చెప్పుకోవచ్చు అనమాట మీరు చేసేటటువంటి చేసిన ప్రతి పుణ్యం వలన మీకు ప్రతి పుణ్య కార్యం వలన దైవానుగ్రహం ముఖ్యంగా శివానుగ్రహం అనేది ఉండి ఈ చెట్టు కింద మీకు కోట్ల ఖజానా లభించిపోతుంది ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ఆ చెట్టు మరేదో కాదు జమ్మి చెట్టు అండి జమ్మి చెట్టును మీరు చాలామంది చూసే ఉంటారు కొంతమందికి తెలిసి ఉండవచ్చు ఇంకొంతమందికి తెలియకపోవచ్చు జమ్మి చెట్టు అనేది మీకు మీ ఇళ్ళ దగ్గర ఎక్కడ ఉన్నా అంటే మీ ఇంటి బయట కావచ్చు గుళ్ళోను దేవాలయాలు కావచ్చు బయట సైడ్ కావచ్చు లేదా రోడ్డు పక్కన ఇలా జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ జమ్మి చెట్టును తాకాలి ఆ జమ్మి చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా లభించిపోతుంది మీరేం చేస్తారంటే ఆ జమ్మి చెట్టుకి మీకు అవకాశం కుదిరితే చెడు నీటిని సమర్పించి కాస్తంత పసుపు కుంకుమలు చల్లి ఆ జమ్మి చెట్టును పదకొండు సార్లు తాకి ఆ జమ్మి చెట్టు దగ్గర మీరు తమలపాకు ఒకటి పెట్టేసి మట్టి ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఆవు నేతిని పోసి మూడు ఒత్తులు వేసేసి దీపాన్ని వెలిగించాలి ఈ జమ్మి చెట్టు మనకి ఆరోగ్యపరంగా పరిహారపరంగా ఎంతో శక్తివంతమైనది ఈ చెట్టు శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు అంటే శ్రీరాముల వారు ఈ చెట్టు కిందే విశ్రాంతి తీసుకునేవారని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది శ్రీరాముల వారు అలాగే సీతమ్మ తల్లి కూడా ఈ చెట్టుని ఎంతో ఇష్టపడేవారని ఈ చెట్టు కిందే కూర్చునేవారని అలాగే ఆంజనేయ స్వామి కూడా ఈ చెట్టు అంటే ఎంతో ఇష్టమని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది అలాగే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి చెట్టు అనమాట ఈ జమ్మి చెట్టు అనేది కొంతమందికి తెలియకపోయినా అయినా సరే ఆ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు తప్పనిసరిగా ఈ జమ్మి చెట్టుకు ప్రత్యేకమైనటువంటి ఇప్పుడు చెప్పుకున్నట్లుగా మీరు ఎలా చేసినట్లయితే మీకు ఆ చెట్టు దగ్గరే కోట్ల ఖజానా లభిస్తుంది కోట్లు అంటే అక్కడ కోట్లు ఉంటాయని కాదండి మీరు ఏదైతే ధనం కోసం ఎంత ఇబ్బంది అయితే పడుతున్నారో మీకు అలాంటి మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకొని మీరు పట్టే కష్టాలంటికి కూడా పుల్ స్టాప్ పడి ఇక చాలు మీరు పడింది చాలు ఎప్పటి నుంచి నేను మీకు కలిసిబాటిస్తానని చెప్పేసి ఆ దైవం తలుపు తడతాడు అంటే ఇక నాలుగు దిక్కుల నుంచి కూడా మీకు ద్వారాలు తెరుచుకోవటం అంటే మూసుకుపోయిన ద్వారాలు తెరుచుకొని మీకు డబ్బు పరంగా కలిసి రావటం ఉన్న ఆస్తులు పెరగటం లేదా ఏదైనా కొనుగోలు చేసుకోవటం అవ్వచ్చు ఏదైనా మీకు ఇబ్బందులు అంటే ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగాలు రావటం ఇలా వివాహం కానివారికి వివాహం జరగటం సంతానం లేని వారికి సంతానం కలగటం ఆరోగ్యం లేని వారికి మంచి ఆరోగ్యం మనశ్శాంతి మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతి అలాగే మీకు ఆర్థిక మంచి ఎదుగుబాటు అనేది ఈ జమ్మి చెట్టు దగ్గర మీకు దొరుకుతుంది కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అనేది చేయండి ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు పదకొండు సోమవారాలు చేయాలి ఇలా చేయటం వలన మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది కోట్లు దూసుకు వస్తాయి అలాగే ఈ చెట్టును తాకడం వల్ల కోటి జన్మల పాపాలు అనేవి తొలగిపోయి కోటి జన్మల పుణ్యాలు కూడా మీ సొంతమవుతాయి కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది చేసేయండి అర్థమైంది కదండి ఏం చేయాలి అనేది వృషభ్రాసు వారికి ఏ చెట్టు కింద కోట్ల ఖజానా లభించబోతుందో ఇది నమ్మకంతో చేయాల్సినటువంటి పని నమ్మకం లేకపోతే మనం దైవాన్ని అవుతుంది దైవాన్ని నిందించినట్లు అవుతుంది ఎందుకంటే మనిషికి నిజమైనటువంటి ఆస్తి దైవాన్ని నమ్మటం అండి అలాగే దైవం మనకిచ్చేటటువంటి దాన్ని స్వీకరించడం కాబట్టి ఎప్పుడూ కూడా దైవాన్ని అవమానపరచకూడదు దైవం పరంగా ఏ విశేషం తెలిసినా కూడా మనం తిట్టుకోకూడదు అలా చేస్తే అది దైవాన్ని నిందించినట్లు అవుతుంది కాబట్టి తప్పనిసరిగా ఇలా చేసేయండి వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది అలాగే దేవతా వృక్షమైనటువంటి జమ్మి కూడా మీరు నమస్కారం చేసేసి ఓం నమ అనే మంత్రాన్ని చెప్పుకొని అలాగే ఓం నమస్వాయి అనేటటువంటి కామెంట్ని కూడా మీరు చేయడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది మీకు తెలిసినటువంటి మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేయండి కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చూసినందుకు ధన్యవాదములు